Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ వరం ఎందుకు ఇవ్వలేదు. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా కథ మొదలు పెడదాం. పూర్వం దట్టమైన అడవిలో ఒక సింహం నివసిస్తూ ఉండేది. ఒకరోజు దానికి చెరువు గట్టున ఒక ముసలి తాబేలు కనిపించింది. దాన్ని చూడగానే బండరాయి లాంటి ఈ పిరికి ప్రాణికి నూరేళ్ల ఆయువునిచ్చి ఆ బ్రహ్మదేవుడు ధైర్య సాహసాలకు మారుపేరైనా నాకెందుకు ఇవ్వలేదో అనుకుంది. మరుసటి రోజు తపస్సు ప్రారంభించింది. కొన్ని రోజులకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకో అన్నాడు. వెంటనే సింహం, స్వామి, నాకు వందేళ్లు జీవించేలా వరం ఇవ్వు. నా బలం దీర్ఘాయుషు తోడైతే ఇంకా రాజసంగా ఉంటుంది అని చెప్పింది. బ్రహ్మదేవుడు నవ్వుతూ, అలాగే, కానీ నువ్వు జీవహింస మాని శాకాహారంతో కడుపు నింకు నింపుకోగలిగితే ఆ వరం ప్రసాదించగలను అన్నాడు. స్వామి, వేటాడటం మా జాతి లక్షణం. అదీ కాక మాంసాహారం మానేసి ఆకులు అనములు తినటం మొదలు పెడితే అడవిలో ఉండే చిన్న చితకా జంతువులు కూడా నన్ను లెక్క చేయవు. పెద్ద పులి నా మీద దండ దండయాత్ర చేసి అది అడవికి రాజవుతుంది అని వాపోయింది. విధాతను నవ్వుతూ, ఒకటి కావాలంటే మరొకటి వదులుకోక తప్పదు. బతికినంతకాలం దర్జాగా ఈ అడవిని పాలిస్తావో లేక పులికో చిరుతకో భయపడుతూ బిక్కు బిక్కుమంటూ నూరేళ్లు బతుకుతావో నీ ఇష్టం అన్నాడు. అల్పకాలమైన ఈ అడవికి ఎదురులేని రారాజుగా బతకటమే నాకిష్టం అని అంది. బ్రహ్మదేవుడు దానికేసి జాలిగా చూస్తూ, భయపడకు మృగరాజా, ఈ ప్రకృతి ప్రాణులన్నిటికీ పర్యావరణ సమతుల్యతకు అవసరమైనంత ఆయువును మాత్రమే ప్రసాదిస్తుంది. మీ బోటి వన్యమృగాలకు పుట్టుక జీవుల నియంత్రణ కోసం జరుగుతుంది. మీరు దీర్ఘకాలం జీవిస్తే అల్పప్రాణులన్నీ మీకు ఆహారమై సమూలంగా అంతరించిపోతాయి అని చెప్పి మాయమయ్యాడు. కళ్ళు నుములుకొని చూస్తే చుట్టూ ఎవ్వరూ లేరు. తాను కలగన్నానని సింహానికి అప్పుడు అర్థమైంది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.